హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బ్లౌజు కటింగ్ ఎలా కట్ చేయాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ముందుగా బ్లౌజు పొడవు తీసుకోవాలి. తర్వాత వచ్చి లూజ్ తీసుకోవాలి. ఇలా పట్టుకొని చూసుకోవాలి లూజు. సంక భాగం నుండి పక్కలకి సైడ్లు చూసుకోవాలి. గల్లా సంక అయితే గీసుకోవాలి. సంక అయితే బ్లౌజు పట్టేసి గీసుకోవాలి. వచ్చిందా లేదా అని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. సంక మాత్రమే ఏమన్నా డౌట్ వస్తే బ్లౌజు పీస్ వేసి చూసుకోవాలి సంక ఎంత వచ్చిందనేది. కటింగ్ చేద్దాం. బ్లౌజ్ వచ్చి మామూలు కటింగ్ గీస్తున్నా. మొత్తం గీసేసుకోవాలి సైడ్లు, అలాగే సంక. ఇది మాత్రం ఉక్సు గల్లా బట్ట పెట్టి చూసుకోవాలి ఎంతవరకు గల్లా వస్తుందని గీస్తా. ఉక్సుల పట్టి అయితే వేసుకొని గల్లా గీసుకోవాలి. గల్లా ఎంత వస్తుంది అనేది మార్కింగ్ అయితే పెట్టాను. అలాగే ముందు ఉక్సులకు పట్టి ఎంత వస్తుందో చూసుకోవాలి. క్రాస్ పట్టి వరకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ ఖర్చుకు మా ఖర్చుకు వదలాలి, అలాగే క్రాస్ పట్టీలోకి వదలాలి. పెట్టిన వదిలినాక మార్కింగ్ పెట్టుకోవాలి. రెండున్నర ఇంచుల వరకు అయితే క్రాస్ పట్టి మలుపుకొని గీసుకోవాలి. గీశాను. అలాగే పక్కల సైడ్లకి గిడం గీశాను. అలాగే సంక భాగం ఇలా వచ్చింది. గల్లా ఈ సైడ్లకి గీసుకొని క్రాస్ పట్టి గీయాలి. లోతు గీశాను, అలాగే క్రాస్ పట్టి గిడం గీశాను. బ్లౌజ్ లైనింగ్ కట్ చేద్దాం. ముందల పార్ట్ అయితే ఇలా వచ్చింది. కటింగ్ చేస్తా. చేతి అయితే పొడవు చూసుకోవాలి. పొడవు చూసుకొని మూడు ఇంచులు మూడు ఇంచులు సంక అమ్ రౌండ్ కిందికి దించాలి. గీశాను. కటింగ్ చేద్దాం. క్రాస్ పట్టి ఇయడం కట్ చేసుకున్నా చూడండి. బ్లౌజ్ పీస్ కట్ చేసుకుందాం. ముందుగా చేతులు కట్ చేస్తున్నా. లైనింగ్ వేసి చేతులు బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నా. అలాగే వెనక పార్టు బ్లౌజ్ పై వేసి కట్ చేస్తున్నా. క్లాత్ కదలనియద్దు అటు ఇటు, లైనింగ్ మాత్రం. అలాగే ముందు పార్టు కట్ చేస్తున్నా లైనింగ్ వేసి బ్లౌజ్ పీస్ మీద.
క్రాస్ పట్టీయడం కట్ చేసుకోవాలి. లైనింగ్ వేసి కటింగ్ చేస్తా. ఉక్సు కాజల పట్టికి ఉక్సుల పట్టి కూడా కట్ చేసుకున్నా. బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. బ్లౌజ్ కటింగ్ అయితే పూర్తిగా అయిపోయింది. చూడండి కటింగ్ ఎలా కట్ చేశానో. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ ఎంతగానో ముఖ్యం. Please support me.